ఓఎన్జూసీలో అక్రమంగా తొలగించిన కాంట్రాక్ట్ డ్రైవర్స్ ను తక్షణమే విధుల్లోకి తీసుకోవాలని మహారత్న కంపెనీలో కనీస వేతనాలు కూడా అమలు చేయరాని జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ ప్రశ్నించారు కార్మికులకు న్యాయం చేయకపోతే ఓఎన్జూసీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక తెలిపింది శనివారం స్థానిక మున్సిపల్ స్టేడియం వద్ద గల సిపిఐ కార్యాలయంలో కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక సమావేశం జరిగింది ఈ సందర్భంగా సిఐటి జిల్లా ఉపాధ్యక్షులు టి అరుణ్ ఏఐటియుసి జిల్లా కార్యదర్శి కె రాంబాబు ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి వెంకటేశ్వరరావులు మాట్లాడుతారు మాట్లాడుతూ ఓఎన్జీసీలో గత రెండున్నర సంవత్సరాలుగా యథేచ్ఛగా అగ్రిమెంట్ ఉల్లంఘనకు కాంట్రాక్టర్స్ పాల్పడ్డారని తెలిపారు కేంద్ర ప్రభుత్వ మహారత్న కంపెనీ ఓఎన్జిసి సంస్థలో కాంట్రాక్ట్ డ్రైవర్లుగా పనిచేస్తున్నటువంటి దాదాపు మూడు వందల యాభై మందికి కేంద్ర ప్రభుత్వం నిర్దేశించినటువంటి కనీస వేతనాలు ఓఎన్జిసి సంస్థ నిర్దేశించినటువంటి ముప్పై ఐదు శాతం అదనంగా ఉన్న ఫైర్వేజు ఈ రెండింటిని కాంట్రాక్టర్లు గత మూడు సంవత్సరాల కాలంగా అమలు చేయడం లేదు కాంట్రాక్టర్లు కనీస వేతనాలు వేజ్ అమలు చేయకుండా చేస్తున్న దోపిడీని కార్మిక శాఖ అధికారుల దగ్గర ప్రస్తావన చేసిన సందర్భంలో ఇవాళ ఓఎన్జిసి సంస్థ ఇస్తున్నటువంటి ఈ ఫెయిర్ ని కాంట్రాక్టర్లు వర్కర్లకు అమలు చేయట్లేదు అనేటువంటిది నిరూపణ అయింది ఆ నిరూపణ అయిన తర్వాత కూడా వారి మీద చర్యలు తీసుకోకుండా ఓఎన్జిసి యాజమాన్యంలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు దాస్తారం చేస్తూ ఉన్నారు ముఖ్యంగా అక్కడ ఓఎన్జిసి సంస్థలో పెట్రోలియం ఎంప్లాయీస్ యూనియన్ నాయకుడిగా ఉన్నటువంటి సురేష్ ఇవాళ కాంట్రాక్టర్లందరికీ బినామీగా వ్యవహరిస్తూ కాంట్రాక్టర్ల తరఫున తొత్తుగా వ్యవహరిస్తూ కార్మికుల మీద తీవ్రమైనటువంటి నిరంకుశమైన చర్యలు అవలంబిస్తూ ఉన్నారు అన్యాయం చేసిన కార్మికులకి దోచుకుంటున్న కాంట్రాక్టర్లు చివరికి తిరిగి కార్మికుల్ని వాళ్ళ ఉద్యోగాలను తొలగించే పరిస్థితి తీసుకొస్తా ఉన్నారు అన్యాయం జరిగింది మాకు న్యాయం చేయండి అని చెప్పి కార్మిక శాఖ అధికారుల దగ్గరికి వెళ్తే ఇవాళ కార్మిక శాఖ అధికారి దగ్గరికి వెళ్ళిన వాళ్ళందరినీ ఉద్యోగులను తీసి రోడ్డు మీద పెట్టేటువంటి దుర్మార్గమైన పద్ధతులకి ఇవాళ ఓన్ చేసే యాజమాన్యం పాల్పడతా ఉంది కాంట్రాక్టులు పాల్పడతా ఉన్నారు అందుకని ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి కేంద్ర కార్మిక సంఘాలు ఏఐటిసి సంఘాలన్నీ ఉమ్మడిగా ఓఎన్జీసీ సంస్థలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ డ్రైవర్ల పట్ల కాంట్రాక్టర్లు అక్కడ ఉన్నటువంటి యాజమాన్య అధికారులు చేస్తున్నటువంటి అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాయి తక్షణమే తొలగించిన ఉద్యోగులు విధుల్లోకి తీసుకోవాలని చెప్పని కనీస వేతనాలు వేజీ సంస్థ ఏదైతే ఇస్తుందో వాటిని అడ్డగోలుగా తినేసిన కాంట్రాక్టుల మీద చర్యలు తీసుకుని గత మూడేళ్ల కాలంగా వీళ్ళ జీతాలని దోచుకున్నటువంటి దాన్ని నయా పైసలతో సహా వాళ్ళకి చెల్లించాలని చెప్పి కేంద్ర కార్మిక సంఘాలు ఉన్నటువంటి వామపక్ష అన్ని కూడా డిమాండ్ చేస్తున్నాయి ఇవాళ యాజమాన్యం ఈ రకమైన చర్యలు అవలంబించకపోతే ఇవాళ కేంద్ర కార్మిక సంఘాలు అందరూ సమీకృతమయ్యి ఓఎన్జేసి కేజీపీఎస్ కార్యాలయం దగ్గర పెద్ద ఎత్తున ఆందోళన చేయడం కూడా సిద్ధంగా ఉన్నాయని చెప్పని ఈ సందర్భంగా కేంద్ర కార్మిక సంఘాల తరఫున ఇవాళ ఓఎన్జేసి యాజమాన్యానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం